బిడ్డను కనాలి అంటే గతంలో పురిటి నొప్పులు వచ్చిన తర్వాతనే ఆసుపత్రులకు వెళ్లేవారు. నొప్పులు మొదలై వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రులకు తీసుకువెళ్లేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. వైద్యం సాంకేతికంగా అభివృద్ధి చెందడం, మరోవైపు ముహూర్తాలపై విశ్వాసం పెరగడంతో ఇప్పుడు ముహూర్తాలు చూసుకుని ప్రసవాలు చేస్తున్నారు డాక్టర్లు. ఇదేంటని అడిగితే అయ్యగారు పండితులు ఇలాగే చేయమని చెప్పారని, ఆ ఘడియల్లో పుడితే రాజయోగం పడుతుందని చెబుతున్నారని అంటున్నారు. దీంతో చాలా మంది గర్భిణులు ముహూర్తం చూసుకునే ప్రసవం చేసుకుంటున్నారు. ఇన్నాళ్లు ఓ లెక్క, ఇప్పుడు నుంచి ఓ లెక్క అన్నట్లుగా శ్రీరామచంద్రుడు అయోధ్యలో అడుగుపెట్టబోతున్నాడు. సీతా సమేతంగా నూతనంగా నిర్మించిన రామాలయంలో కొలువుదీరనున్నారు. ఈ మేరకు సోమవారం అనగా జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఈ నేపథ్యంలో సీతా సమేతంగా రాముడు వస్తున్న శుభ ముహూర్తాన ప్రసవం అయితే రాముడు లేదా సీత తమ ఇంట్లోకి వస్తుందని గర్భిణులు భావిస్తున్నారు. అయోధ్యలో రాముడు అడుగు పెట్టనున్న శుభ ముహూర్తంలో ప్రసవం చేసుకునేందుకు దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల మంది ఇప్పటికే బుక్ చేసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల వరకు ముహూర్తం బాగుందని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలోనే తమకు ప్రసవం అయ్యేలా చూడాలని గర్భిణులు ఇప్పటికే వైద్యుల్ని సంప్రదించారు. ఈ మేరకు అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నారు. అత్యంత అరుదైన ముహూర్తంలో శ్రీరాముడు సీతా సమేతంగా అడుగు పెడుతున్నాడు. ఈ నేపథ్యంలో ఈ ముహూర్తంలో కాన్పు చేయించుకుంటే తమ ఇంటికి శ్రీరాముడో సీతమ్మో వస్తుందని భావిస్తున్నారు. అందుకోసమే గర్భిణులు సుముహూర్తం చేసుకోవడం కన్నా రాముడు అయోధ్యలో కొలువుదీరే వేళ ప్రసవానికి ఆసక్తి చూపుతున్నారు.